ఏ దివ్య, వచ్చి చాలాసేపు అయిందా?
అవును,
నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి.
చెప్పు.
లవ్ మీద నీ opinion?
Love is great feeling. లవ్లో స్వీటు ఉంది, పాయిజను ఉంది. నచ్చిన వాడు చెప్తే స్వీట్గా ఉంటుంది, నచ్చని వాడు చెప్తే పాయిజన్లా ఉంటుంది. So love is sweet poison.
నీ మనసులో ఎవరైనా ఉన్నారా? నీ కాబోయేవాడు ఎలా ఉండాలని నీ ఫీలింగ్? మహేష్ బాబు, ప్రభాస్లా ఉండాలా?
మనం ప్రేమించిన వాడు హీరోలా ఉండక్కర్లేదు, మంచి మనసుంటే చాలు.
అలా అంటే ఆ మంచి మనసు మా అన్నయ్య దగ్గర ఉంది, ప్రేమిస్తావా? అంటే మా అన్నయ్య లావుగా ఉండి అందంగా లేడనేగా నీ ఫీలింగ్? మా ఇంట్లో వాళ్ళందరికీ నువ్వంటే చాలా ఇష్టం. నీకు మా అన్నయ్య అంటే ఇష్టం అను చాలు, నా ఫ్యామిలీ చాలా సంతోషపడుతుంది. నీకు కూడా ఒక మంచి ఫ్యామిలీ ఇచ్చినట్టు అవుతుంది.
మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గురించి నీకు తెలుసు కదా.
ప్రాబ్లమ్స్ గురించి పక్కన పెట్టు. I'm not forcing you. నీకు మా అన్నయ్య ఇష్టం లేకపోయినా we are life long friends. నీ ఆన్సర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. మాటలో వద్దు, SMS చెయ్యి చాలు. ఓకే? దేవుడా, ఫస్ట్ టైం లైఫ్లో టెన్షన్గా ఉంది. మా అన్నయ్య లవ్కి నువ్వే హెల్ప్ చేయి. అంతా మంచి జరిగేటట్టు చూడు దేవుడా. అన్నయ్య, నీ లవ్ గోవింద. నువ్వంటే ఇష్టం లేదని ఆ అమ్మాయి మెసేజ్ పంపించింది. ఆ అమ్మాయి టేస్ట్కి నువ్వు సూట్ కావట. నీ రేంజ్కి ఎవరినన్నా చూసుకుని లవ్ చేసుకో. ఈ మ్యాటర్ గురించి నా టైం వేస్ట్ చేయొద్దు ప్లీజ్. నన్ను వదిలేరా బాబు.
ఒరే, నువ్వేం బాధపడుకురా.
హలో హలో దివ్య, నీ మెసేజ్ చూసి నేను చాలా హ్యాపీగా ఉన్నానే. కానీ మా అన్నయ్యకి మా మమ్మీకి నువ్వు ప్రేమను యాక్సెప్ట్ చేసావని ఇంకా చెప్పలేదు. ఎందుకో తెలుసా? ప్రేమించిన నువ్వే మా అన్నయ్యకి I love you చెప్తే వాడు చాలా సంతోషపడతాడు. రేపు మా అన్నయ్యని కాలేజ్ తీసుకొస్తాను, నువ్వు చెప్తావు కదా? నువ్వే చెప్పు please. Okay, thanks Divya, bye.
అమ్మా
రేయ్, ఎందుకు అరుస్తున్నా? నాకు లేట్ అవుతుంది, పదా.
నేను రానురా.
ఏంట్రా ఎవరు చచ్చిపోయినట్టు మాట్లాడుతున్నావు?
లవ్ లేదు ఏమీ లేదు.
లవ్ ఫెయిల్ అయితే ఇంత బాధగా పడుకోవాలా? ఆ అమ్మాయి కాకపోతే మా కాలేజీలో 100 మంది ఉన్నారు, ఎవరో ఒకరికి ట్రై చేసుకుంది కానీ పద, నాకు టైం అవుతుంది, పద.
ఏయ్, ఎందుకే ఎప్పుడు చూసినా వాడు నేర్పిస్తూ ఉంటావు? వాడి లవ్ ఫెయిల్ అయితే నీకు అంత సంతోషమా?
ఫెయిల్ కాదు, సక్సెస్.
సక్సెసా? ఏంటి నువ్వు చెప్పేది?
ఆ అమ్మాయి అన్నయ్యని రాత్రి యాక్సెప్ట్ చేసింది.
ఆ ముక్క వాడితో చెప్పొచ్చు కదే, ఎందుకే అబద్ధం చెప్పావు? పాపం వాడు రాత్రంతా పడుకున్నాడో లేదో.
థ్రిల్ ఉండాలి కదా. లవ్ అంటే అంత ఈజీ కాదు. ఫైట్లు, కత్తులు, గన్నులు, బాడీ డ్యామేజ్, మైండ్ అప్సెట్, ఇంతుంది లవ్ లో. అప్పుడే లవ్ స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇవన్నీ లేకుండా నేను నీ కొడుకు లవ్ ని సక్సెస్ చేశాను. ఇప్పుడు వాళ్ళిద్దరిని కలపడానికే తీసుకెళ్తున్నాను. ఈ విషయం వాడితో చెప్పొద్దు, వాడికి తెలిసేంత వరకు సీక్రెట్ గానే ఉంచుదా. ఓకే?
అరే రా పోదాం.
టిఫిన్ చేయి.
నాకొద్దు,
లవ్ ఫెయిల్యూర్ కి టిఫిన్ కి ఏమీ సంబంధం లేదు. ఇదిగో, ఏ ప్రాబ్లం ఫేస్ చేయాలన్నా బాడీలో స్ట్రెంగ్త్ ఉండాలి కదా. తిను.
కానీ లవ్వే లేదు. రా పోదాం.
రేయ్, ఏంటి నువ్వు?
వాడి లవ్ సక్సెస్ చేసి తీసుకొస్తాను. Okay, bye. ఆపరా
అలాగే.
ఆపరా. రే, నువ్వు ఇక్కడే వెయిట్ చేయి, నేను ఇప్పుడే వెళ్ళి అమ్మాయిని తీసుకొస్తాను. హాయ్ హాయ్. హే దివ్య, నీ ప్రేమ విషయం మా అన్నయ్యతో చెప్పేయ్.
స్వాతి!
హలో,
అప్పుడు కృష్ణ, ఏం భయం లేదు, ధైర్యంగా ఉండు. మేమంతా ఉన్నాగా చూసుకుంటాం. వెళ్ళు.
Don't worry, she out of danger. But కాన్షియస్లోకి ఎప్పుడు వస్తుందో చెప్పలేం. మనసుకి శరీరానికి ఒకేసారి దెబ్బ తగలటం వల్ల మతిస్థిమితం లేకుండా పోయింది. మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నాం, కొంచెం టైం పడుతుంది. No problem.
నాన్న, నేను చనిపోయి నువ్వు బాధపడాల్సింది. నా ప్లేస్లో నా ఫ్రెండ్ చనిపోయి నేను బాధపడుతున్నాను. అమ్మలేని నాకు మంచి అమ్మనిచ్చింది. ఫ్రెండ్ కోసం తన ప్రాణాలనే ఇచ్చింది నాన్న.
ఊరుకోమ్మా, ఏడవద్దు. మంచివాళ్ళని ఆ దేవుడు త్వరగా తీసుకెళ్తాడు. ఆ అమ్మాయి దేవత. ఈ కూతురు బతికించి ఆ కూతురు చనిపోయింది.
రేయ్, హాల్ టికెట్, ఢిల్లీ బయలుదేరమంటున్నాడు మీ డాడీ.
ఈ సిచ్యువేషన్లో ఫారెన్ వెళ్ళి చదివే మూడ్ లేదు.
అరే
ఇక్కడే ఉండి ఏదో చేసుకుంటాను. డాడీకి చెప్పు బాబాయ్.
రే, ఉదయాన్ని చూసుకోవడానికి మేమంతా ఉన్నాం కదరా, కంగారు పడకు.
బాబాయ్ ప్లీజ్ బాబాయ్, అర్థం చేసుకో బాబాయ్.
అరే అలాగే నేను ముందు వెళ్ళి ఎగ్జామ్ రాయరా నాన్న చెప్పినట్టు.
నాకు మమ్మీ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా బాబాయ్.
రే, మేమంతా ఉన్నాం కదరా చూసుకోవడానికి.
అది కాదు బాబాయ్, నువ్వు కూడా అర్థం చేసుకోకపోతే ఎలా?
ఏంట్రా ఆర్గ్యుమెంట్? నువ్వు అక్కడికి వెళ్ళకపోతే మీ అమ్మ ఆరోగ్యం బాగుపడుతుందా? అయితే వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు.
నన్ను ఇబ్బంది పెట్టకండి డాడీ, ప్లీజ్, నేను వెళ్ళలేను.
రే, నీ చెల్లెలు మాత్రమే చనిపోయిందనుకుంటే బయలుదేరు. నీ తండ్రి కూడా చావాలనుకుంటే ఇక్కడే పడుండు.
డాడీ నేను బయలుదేరుతున్నాను.
హలో.
రే, నా కొడుకు ఢిల్లీ వస్తున్నాడు రా.
అలాగా?
ఇప్పుడు ఇంట్లో ఉన్న సిచ్యువేషన్లో వాడు చాలా బాధపడుతున్నాడు. వాడి బాధ నేను చూడలేకపోతున్నాను రా. ప్లేస్ మారితే బాగుంటుందని వాడిని అక్కడికి పంపిస్తున్నాను. ఎలాగో నీ కూతుర్ని వాడికి చేద్దాం అనుకుంటున్నాం కదా. వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుంటే హ్యాపీగా పెళ్లి చేసేయచ్చు. రే, వాడు సంతోషంగా ఉండాలిరా. వాడిని బాగా చూసుకో.
నువ్వేం వరే ఒకరా, నేనున్నాగా చూసుకుంటాను.
Thanks రా, చాలా thanks.
లోపలంత ప్రేమ పెట్టుకొని బయటకింత కఠినంగా ఎలా అన్నయ్య?